నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. కుల బహిష్కరణ నుండి కాపాడండి వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో గంగపుత్రుల వినతి. లక్ష్మణ్ చందా మండలంలోని నర్సాపూర్ డబ్ల్యూ గ్రామ నివాసులు గంగపుత్ర కులం వారు మా కులం సంఘం అధ్యక్షుడు మా పది కుటుంబాలను కులం నుండి బహిష్కరించారని పది నెలలుగా కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్న ఎస్పీ గారిని కలిసిన సమస్య పరిష్కరించకుండా కాలయాపన చేస్తూ దాటివేయడాన్ని వ్యతిరేకిస్తూ తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేసి జేసీ గారికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది.
నర్సాపూరు డబ్ల్యూ గ్రామానికి చెందినటువంటి మత్స్యకారులు. ఆ గ్రామంలో అరవై కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. యాభై కుటుంబాలు పడిగల మైపాల్ అనేటటువంటి వ్యక్తి అక్కడ ఫెర్టిలైజర్ షాప్ నడుపుతున్నాడు. పలుకుబడి కలిగి ఆర్థికంగా డబ్బులు ఉన్నటువంటి వ్యక్తి. అతను ఈ కుల సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నాడు. అక్కడ ఈ కుల సంఘం భవనం నిర్మించుకున్నారు. ఆ భవనానికి సంబంధించినటువంటి ఖర్చులకు సంబంధించినటువంటి లెక్కలు ఇక్కడ పుట్టి భీమన్న అని చెప్పి ఇతను అడగడం వల్ల ఇతని తరపున ఉన్న పది కుటుంబాల్ని ఆ యాభై కుటుంబాలు అంటే మైపాల్ అనేటటువంటి వ్యక్తి వీళ్ళను బహిష్కరించడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళని ఆ కులంలోకి రానియకుండా అడ్డుకుంటున్నారు. వీళ్లకు రెండు చేపల చెరువులు ఉన్నాయి. ఆ చేపల చెరువులలో వీళ్ళని చేపలు పట్టుకొని ఇవ్వట్లేదు, వాళ్ళే చేపలు పట్టుకొని అమ్ముకుంటారు. దీనిపై వీళ్ళు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం అంటే మా ఆధ్వర్యంలో పంతొమ్మిది తారీఖు నాడు మొన్న మార్చి పంతొమ్మిది నాడు ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు తూతూ మంత్రంగా పిలిచి మీరే ఊర్లో మాట్లాడుకోమని చెప్పాడు. అంతకుముందు ఉన్నటువంటి ఎస్ఐ గారు మీరు పది కుటుంబాలు, మీరు తక్కువ మంది ఉన్నారు, యాభై కుటుంబాలు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మీరు కుటుంబానికి పది కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున ఆ కులానికి చెల్లించి మీరు ఆ కులంలో చేరండి అని చెప్పి తప్పుడు పద్ధతిలో చెప్పారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ మేము మొన్న దరఖాస్తు ఇచ్చాం, మళ్ళీ ఈరోజు దరఖాస్తు ఇవ్వడానికి ఇక్కడ వచ్చాం. జేసీ గారికి మొన్న కూడా మేము పంతొమ్మిది తారీఖు నాడు మార్చిలో ఇవ్వడం జరిగింది, మళ్ళీ ఈరోజు ఇచ్చాం. తూతూ మంత్రంగా పనిచేస్తూ ప్రజల్ని కలెక్టర్ కార్యాలయం చుట్టూ తింపడం సరికాదు. వీళ్ళు ఇప్పటికే ఎస్పీ గారిని కలిశారు, కానీ ఎస్పీ గారు దీనికి స్పందించి సమస్యను పరిష్కారం చేయకుండా దాటవేయడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. వెంటనే ఎస్పీ గారు జోక్యం చేసుకొని ఈ కుల బహిష్కరణకు సంబంధించి ఆ ఊర్లో ఆ ప్రజల్ని పిలిచి పరిష్కారం చేయాల్సిందిగా కింది అధికారులకు ఆదేశాలు ఇవ్వాల్సిందిగా ఎస్పీ గారిని మేము కోరుతున్నాం. లేకపోతే వీళ్ళని ఇదే కలెక్టర్ ఆఫీస్ ముందు ఇక్కడే టెంట్ వేసి కూర్చోబెడతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.